హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమత తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ ధమ్ బిర్యానీ అండి. నేను చెప్పిన విధంగా చేసినట్లయితే అచ్చం బయట మనకి ఫ్రై పీస్ బిర్యానీ దొరుకుతుంది కదా మటన్ది, సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈజీగా ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. మటన్ దమ్ బిర్యానీ చేసుకోవటానికి ముందుగా మనం హాఫ్ కిలో మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. నాకు హాఫ్ కిలో క్వాంటిటీ సరిపోతుంది కాబట్టి మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కిలోకి చెప్తాను. ఇప్పుడు మటన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిలో ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ ఇంకా కారం యాడ్ చేశానండి. కారం యాడ్ చేసుకున్నాక ఎవరెస్ట్ మటన్ మసాలా యాడ్ చేస్తున్నానండి. ఒక ప్యాకెట్ ఫుల్గా యాడ్ చేశాను. ఇంకా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. 4 నిమ్మకాయలు కూడా రసం తీసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న సైజు ఉంది కదండి, ఆ సైజులో అయితే నేను 4 యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలండి. ఇట్లా కొంచెం నిలువుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. కారం ఎక్కువగా ఉంటే మాత్రం 4-5 సరిపోతుంది, తక్కువగా ఉంటే 8 వరకు వేసుకోండి. ఇంకా పుదీనా కూడా కట్ చేసి ఒక గుప్పెడు వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మనం చక్కగా కలిపేసుకోవాలండి. నీట్గా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాము. హాఫ్ అన్ అవర్ ఈ ఉప్పు కారాలతోనే నానాలన్నమాట. ఉప్పు కారం నిమ్మరసంతో బాగా నానిన తర్వాత ఇప్పుడు దీనిలోకి హాఫ్ అన్ అవర్ తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేస్తున్నానండి. ఒక 100 గ్రాముల పెరుగు పడుతుందన్నమాట. పెరుగు కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇది ఎంత బాగా మ్యారినేట్ అయితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఈ గిన్నెని తీసుకెళ్ళి సరాసరి స్టవ్ మీద పెట్టేసి మంచిగా ఉడికించేసుకోవాలి. దీనిలో నుంచి వాటర్ అంతా బయటకు రావాలన్నమాట. దీనికి కుక్కర్ విజిల్ పెట్టి చేయాల్సిన అవసరం లేదండి. మంచిగా మటన్ అయితే ఈజీగా ఉడికిపోతుంది. చూస్తున్నారా, ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసి మనం ఆనియన్స్ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆనియన్స్ ఎక్కువే తీసుకున్నానండి. ఇందులో నుంచి నేను బ్రౌన్ ఆనియన్స్ వేస్తాం కదా బిర్యానీలోకి, అవి కూడా తీసేస్తాను. ఇలా నాకు కావలసినన్ని తీసేసిన తర్వాత దానిలో కొన్ని వరకు ఉంచేస్తాను అనమాట.
ఆ కొన్ని సరిపోతాయండి మనకి కర్రీకి. ఎవ్రీ టైం నేను బిర్యానీ చేసినప్పుడు ఇదే చేస్తాను. ఇప్పుడు దీనిలోకి హోల్ గరం మసాలా మొత్తం యాడ్ చేసుకోవాలి. సాజీరా, లవంగ, యాలక్కాయలు, చెక్క, ఇంకా మరాఠీ మొగ్గ, ఆకు అన్నీ యాడ్ చేసుకొని షాజీరా నేను కర్రీలో యాడ్ చేస్తున్నాను చూడండి. యాడ్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాక ఇట్లా రెండు కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ బాగా ఫ్రై అయ్యాక దీనిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కలు గ్రేవీని ఆ తెపాలలోనే వదిలేసి మనం ఆ ముక్కలు నంగానే యాడ్ చేయాలన్నమాట. ముక్కలు ఒక్కటే యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంత జ్యూసీగా వస్తుందో తెలుసా అండి అసలు. ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఎంత బాగుంటుందో. ఇప్పుడు ముక్కలన్నీ యాడ్ చేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం పడుతుందన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక్కసారి బాగా కలుపుకొని దీనిలోకి మనం తెపాలలో ఆల్రెడీ వదిలేసాం కదండి, ఆ నీళ్ళు కూడా ఇట్లా యాడ్ చేసేసుకొని మంచిగా గ్రేవీ లాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఆ తపాలా కడిగేసి ఆ మసాలా కూడా ఆ కడిగిన నీళ్ళలోకి వస్తుంది కదండి, అది కూడా యాడ్ చేసి చూసారు కదా ఈ కన్సిస్టెన్సీలో ఉడికించి పెట్టుకున్నాను. అది కర్రీ అట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఇట్లా నీళ్లు వేసుకొని సాల్ట్, ఉప్పు మనం ఎట్లా వేసుకోవాలంటే ఉప్మాకు వేసుకుంటాం కదా ఆ విధంగా వేసుకున్నాను. ఇంకా హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఇంకా ఆయిల్ యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని బాగా పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి ఎసరు. ఇప్పుడు దీనిలోకి కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ రైస్ని నానబెట్టలేదండి, డైరెక్ట్ బాస్మతి రైస్ని కడిగేసి వేసేస్తున్నాను. నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ అనేది మనకి ఒక 75% ఉడికిన తర్వాత ఆ రైస్ని తీసుకొని ఇట్లా లేయర్స్గా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలండి. ఒక లేయర్ వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ మొత్తం ఒక లేయర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ రైస్ ఉంటుంది కదండి, ఇట్లా బాగా పరుచుకోవాలన్నమాట. రైస్ చుట్టూగా మనకి మటన్ ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి. ఇప్పుడు ఈ కర్రీ మీద ఈవెన్గా ఇంకొక లేయర్ రైస్ స్ప్రెడ్ చేసుకొని ఆ లేయర్ రైస్ పైన ఇట్లా బ్రౌన్ ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లేయర్ రైస్ అట్లా మొత్తం వేసుకోవాలండి. మొత్తం లేయర్స్ అయిపోయిన తర్వాత ఇట్లా పైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి ఇట్లా మూత పెట్టి దాని మీద బరువు పెట్టేసి ఒక 20 మినిట్స్ నేను మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా దమ్ పెట్టాను అనమాట.
ఇక్కడ గుర్తుంచుకోండి, మంట పెద్దగా పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఇట్లా బాగా రెడీ చేసుకున్నాక మనం సర్వ్ చేసుకుంటే మటన్ దమ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ఈ బిర్యానీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.